బాపట్ల జిల్లా గురించి చెప్పాలంటే చాలా విషయాలుంటాయి. కాని అసలు ప్రత్యేకత ఏంటి? ఆ ప్రశ్నకు సమాధానం విచిత్రంగా అక్కడి ఫేమస్ రొయ్యల కూరలోనే దాగి ఉంది. అవును, ఈరోజు మనం ఆ ఒక్క వంటకం ద్వారా ఆ ప్రాంతం కథేంటో తలుచుకుందాం. ఈ వంటకాన్ని ఒక్క మాటలో వర్ణించాలంటే బహుశా ఈ వాక్యం కంటే గొప్పగా చెప్పలేమేమో. సముద్రతీర రుచితో పల్లె మసాలా కలిసిన అస్సలైన ఆంధ్ర వంటకం. వింటుంటేనే నోరూరుతోంది కదా. ఆ రుచిలో సముద్రముంటుంది, పల్లెటూరు ఉంటుంది. అయితే ఈ కూర రుచిని మనం పూర్తిగా ఆస్వాదించాలంటే ముందు అది పుట్టిన నేల గురించి తెలుసుకోవాలి. అదే మన బాపట్ల జిల్లా. బాపట్ల ఈ పేరు వినగానే మనసులో మెదిలే మొట్టమొదటి చిత్రం దాని అందమైన సముద్రతీరం. అవును, ఈ తీర ప్రాంతమే ఆ ఊరి గుర్తింపుకు పునాది. అక్కడి గాలిలో కూడా ఉప్పు వాసన, సముద్రపు హోరు, అదో ప్రత్యేకమైన అనుభూతి. సరే, ఆ తీరం నుంచి కాస్త లోపలికి వెళ్దాం. వెళ్తే అద్భుతం! దృశ్యం మొత్తం మారిపోతుంది. ఆ నీలిరంగు సముద్రం స్థానంలో కనుచూపుమేరా పచ్చని తివాచిపరిచినట్టు పొలాలు. ఈ రెండిటి కలయికే బాపట్ల. మరి ఎక్కడ మనుషులో? వాళ్ళ జీవితం చాలా సింపుల్, ప్రశాంతంగా ఉంటుంది. ఒకవైపు సముద్రం, మరోవైపు భూమి. వీటితో మమేకమై కష్టపడి బతుకుతారు. ఈ స్వభావమే వాళ్ళ వంటల్లో కూడా కనిపిస్తుంది. సో ఒక్క మాటలో చెప్పాలంటే బాపట్ల దేనికి ఫేమస్? వ్యవసాయం, మత్స్యకార జీవనం, ఇంకా విద్య. ఇక్కడ పండే బియ్యం, మిరపకాయలు ఎంత ప్రసిద్ధో అక్కడి సముద్రపు చేపలు, రొయ్యలు కూడా అంతే ప్రత్యేకం. ఇవన్నీ కలిస్తేనే బాపట్ల సంస్కృతి.
సరే, ఇంతకీ బాపట్ల వంటలు వెనకున్న అసలు సీక్రెట్ ఏంటి? ఆ రుచి వెనక ఓ ఫిలాసఫీనే ఉంది. ఏంటది? చూద్దాం రండి.
బాపట్ల వంటలకు ప్రాణం పోసేదేంటో తెలుసా? అక్కడి తాజా పదార్థాలు. ముఖ్యంగా రొయ్యలు, చేపలు, కొబ్బరి, చింతపండు. ఇవి లేకుండా అక్కడ దాదాపు ఏ వంటా ఉండదు. ఎందుకంటే అవన్నీ అక్కడికక్కడే తాజాగా దొరుకుతాయి. అదే అసలు మ్యాజిక్.
ఇది చాలా ముఖ్యం. బాపట్ల వంటల అసలు సూత్రమిదే: సహజ రుచి. అంటే తక్కువ మసాలాలు వేసి పదార్థాల అసలు రుచిని బయటకు తీసుకురావడం. అంతేగాని మసాలాలతో ఆ రుచిని కప్పేయడం కాదు. ఇదే బాపట్ల వంటలను మిగతా వాటికంటే భిన్నంగా నిలబెడుతుంది.
సరే, ఇక మన కథలోకి వచ్చేద్దాం. మన కథానాయకుడు బాపట్ల సిగ్నేచర్ డిష్ అయిన రొయ్యల కూర. అసలు దీంట్లో ఏముందంత స్పెషల్? కొంచెం లోతుగా చూద్దామా?
ఓకే, ఆలోచించండి. రొయ్యల కూరలో మనం ఎన్నో చూశాం, తిన్నాం. కానీ ఈ బాపట్ల రొయ్యల కూరకు మాత్రమే ఎందుకంత పేరొచ్చింది? ఏంటి దీని ప్రత్యేకత? సమాధానం మనమస్సలు ఊహించనివే. ఆ స్పెషాలిటీకి కారణం సముద్రపు రొయ్యలు కాదు. అవును, విన్నది నిజమే. బాపట్ల స్థానిక చెరువుల్లో, కాలువల్లో పెరిగే మంచినీటి రొయ్యలు. వాటి రుచి సముద్రపు రొయ్యల కంటే చాలా భిన్నంగా, తియ్యగా ఉంటుంది. అదే ఈ కూర సీక్రెట్.
వావ్! ఇంత స్పెషల్ అయిన ఈ కూరను మరి ఎలా తయారు చేస్తారు? ఇది కేవలం వంట చేయడం కాదు, బాపట్ల రుచులన్నింటినీ ఒక్క దగ్గరికి చేర్చడం లాంటిది. ఈ పదార్థాల లిస్ట్ చూడండి. అన్నీ మనకు తెలిసినవే, మన వంటింట్లో ఉండేవే. ఉల్లిపాయలు, టొమాటోలు, మన మసాలాలు. ఈ సింప్లిసిటీలోనే ఆ వంటకం గొప్పదనముంది.
ఇక చేసే విధానం చూస్తే కొన్ని చిన్న చిన్న టెక్నిక్స్ ఉన్నాయి. ఉల్లిపాయల్ని బంగారు రంగు వచ్చే వరకు వేయించాలి. అప్పుడే కూరకి మంచి గ్రేవీ, టేస్ట్ వస్తుంది. అన్నిటికన్నా ముఖ్యమైన టిప్ ఇది గుర్తుపెట్టుకోండి, రొయ్యల్ని అస్సలు ఎక్కువసేపు వండకూడదు. జస్ట్ కొన్ని నిమిషాలు అంతే. లేదంటే గట్టిగా రబ్బర్లా అయిపోతాయి. మెత్తగా జ్యూసీగా ఉండాలంటే టైమింగ్ చాలా ముఖ్యం.
వంట చేయటం పూర్తయింది, కాని పని ఎవ్వలేదు. దాన్ని తినే పద్ధతి కూడా ఉంది. అసలైన బాపట్ల ఫీల్ రావాలంటే దాన్ని ఎలా ఆస్వాదించాలో తెలియాలి. ఈ కూరను తినడానికి బెస్ట్ కాంబినేషన్ ఏంటో తెలుసా? పొగలు కక్కే వేడి వేడి అన్నం. ఆ అన్నంలో ఈ కూర కలుపుకొని తింటుంటే ఆ రుచే వేరు. లేదా వేడి దోశతో కూడా అద్భుతంగా ఉంటుంది. ఆ ఘాటైన పుల్లని రుచిని బ్యాలెన్స్ చేయడానికి ఇవి రెండు పర్ఫెక్ట్.
చివరగా ఒక ప్రశ్న. ఒక్క వంటకం నిజంగా ఒక ప్రాంతం యొక్క ఆత్మను, దాని కథను, దాని సంస్కృతిని మనకు చెప్పగలదా? ఈ bapatla royyala kura కథ విన్నాక ఏమనిపిస్తోంది?